Adusumilli గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్, ఎక్కడన్నా ఇల్లు తగలబడుతుంటే ఎలుకలు కలుగులో ఎలుకలు పారిపోతాయి, ముందుగా అయ్యే పారిపోతాయి.
అవును,
ఇల్లు తగలబడుతున్నప్పుడు ఈ దొంగలకు కూడా మంచి గిరాకీ దొరుకుతుంది. అందరూ ఆ ఇల్లు ఆర్పడానికి పరిగెడతారు, ఇల్లు ఈ లోపు చుట్టేస్తారనమాట. అలాగుందేమో రాష్ట్రంలో పరిస్థితి అనిపిస్తుంది. ఎందుకంటే Chandrababu naidu గారు ఆయనకున్న సర్వస్వాన్ని మొత్తం విజయవాడ దగ్గర వండుతున్నాడు. దేనికంటే అక్కడ వరద ఆ ఆ స్థాయిలో ఉంది కాబట్టి. ఈ దొంగలు ఎవరైతే ఉన్నారో, కేసులు ఎదుర్కొంటూ విచారణ ఎదుర్కోవాలనుకునే దొంగలు ఎవరైతే ఉన్నారో, వీళ్ళు ఏమైనా విదేశాలకు చెక్కేసే అవకాశం ఉందా, వాళ్ళకి సదవకాశం కాదా అనేటువంటిది రాష్ట్రంలో మిగిలిన ప్రజలు కూడా కాస్త అనుమానం వ్యక్తం చేస్తున్నారు. చెప్పండి సార్, మీకు అనిపిస్తుంది?
మీకు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఎలా ఉందంటే, విజయవాడ పరిసర ప్రాంతాల్లో, ఆ కృష్ణానది పరివాహక ప్రాంతంలో, ఆ లంక గ్రామాలతో సహా పట్టణ విజయనగర నగరంలో, విజయవాడ నగరంలో ఒక రకమైన భయానకమైన వాతావరణం, వరదలు ముంచెత్తేసినాయి. ప్రజలు దాదాపు లక్షలాది మంది, నాలుగైదు లక్షల మంది ఇబ్బందులు గురయ్యారు, కట్టుబట్టలతో మిగిలిపోయారు. సహజంగానే Chandrababu naidu గారు లాంటి Chandrababu naidu గారు లాంటి లీడరు, ఆయన ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక రకంగా ఎంత నష్టం జరిగినా కానీ వాళ్ళకి ఎంతో కొంత మేలు జరుగుద్ది. వాళ్ళ భద్రత, వాళ్ళ ఆలన పాలన ఆయన చూసుకుంటాడు, అదే పని చేస్తాడు. మనం ఎప్పటికప్పుడు నాయుడు గారు మనం ఆయన్ని అంచనా వేసిన దాన్ని అంచనాలకు మించి ఆయన పనిచేస్తున్నాడు. ఇప్పుడు చూడండి, బురద, వరద వల్ల వచ్చిన బురద దాన్ని అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఫైర్ ఇంజిన్లు అన్ని తెప్పించి, వందలాది వేలాది వాటర్ ట్యాంకులు తెప్పించి రాష్ట్రం మొత్తం మీద ఉన్నాయండి. శుభ్రంగా క్లీన్ చేసి పెడుతున్నారు ఇళ్లలో. వాళ్ళందరూ కూడా వరదకు గురైన వాళ్ళు బాధ ఎలా ఉంటుంది తెలుసండి. ప్రాథమికంగా నీరు ఎప్పుడు తీస్తుందా అని చూస్తారు ఫస్ట్. అంతకంటే ముందు తాగడానికి నీళ్లు దొరుకుతాయని చూస్తారు, పాలు దొరుకుతాయని చూస్తారు. ఈ రెండు సమకూరిన రాకలే, ఫుడ్ ఏమైనా ప్రొవైడ్ చేస్తారేమో అని చూస్తారు. ఇది అయిన తర్వాత కరెంట్ ఉంటే బాగుండు అనుకుంటారు. ఇది అయిపోయి నీళ్లు తీసేసి వరద తీసిన తర్వాత అమ్మాయి అనుకునే లోపల బురద, పాడైపోయిన సామాన్లు ఇవన్నీ వాళ్ళు విక్రయిస్తూ ఉంటాయి. దీన్ని కడిగించు వాళ్ళు కడుక్కోవాలా, కడిగించుకోవడానికి ఇప్పుడు ఇంట్లో సామాన్లే కడుక్కోలేని పరిస్థితిలో ఉన్నారు. ఇప్పుడు మనుషులు దొరుకుతారా ఏంటి బాధ, రేపు భవిష్యత్తు వాళ్ళు భయపెడేస్తూ ఉంటారు. రేపు ఎల్లుండో ఎలాగా మన పరిస్థితిని గదగద వణికేస్తూ ఉంటారు. అలాంటి సమయంలో ఈయన శుభ్రంగా ఇంట్లో సామాన్లు కూడా కడిగేసి అందంగా సర్దేసి పెట్టేస్తున్నారు. ఇది చాలా వినూత్నం అండి. First of its kind. రోడ్ల మీద బురద తొలగించి, కర్నూలులో ఒకసారి వరదలు వచ్చినాయి ఇది వరకు ఇలా ఊరంతా మునిగిపోతే మేయర్ కూడా బోరు బోరుమని ఏడ్చేసాడు అప్పుడు కర్నూలు మేయర్. అలాంటి పరిస్థితిలో ఆ బురద తీయడానికి రెండు నెలలు మూడు నెలలు పట్టింది వాళ్ళకి.
నిన్న నేను సాయంత్రానికి కొన్ని ఏరియాలో వరద తీసిన ఏరియాలో అంతా క్లీన్ అయిపోయి పెట్టేసి క్లీన్ చేసి పెట్టేశారు. వాళ్ళకి ఆహారం అందింది. లక్షలాది మంది ఉన్నారు కాబట్టి కొంతమందికి మూల మూలంకి వెళ్ళి అందించలేకపోయి ఉండొచ్చు. దాన్ని ప్రభుత్వ వైఫల్యంగా చూడకూడదండి, అనివార్యం. కొన్ని పరిస్థితులు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా వెళ్ళలేని చోటు, కానీ వీళ్ళు చేయగలిగింది డ్రోన్ల ద్వారా మందులు, ఆహారం కూడా అందించారు. ఫస్ట్ ఆఫ్ it's kind ఇది ప్రప్రథమంగా చేశారు ఈ పని. అలాగే ముందుగా మేల్కొని సహాయ చర్యలకి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు దేశంలో అన్ని రాష్ట్రాల నుంచి తెప్పించాడైనా బోట్లు తెప్పించాడు, హెలికాప్టర్లు నిర్విరామంగా పనిచేసినాయి. ఇదంతా ఒక ఎత్తు. ఈ అడావుల్లో డెఫినెట్గా అయినా మూడు నాలుగు రోజులు ఆయన దృష్టిలో ఈ వరద బాధితులను ఎలా కాపాడాలి, ప్రాణ నష్టం లేకుండా ఎలా చూడాలి, వాళ్ళ సహాయ పునరావాసం ఎలా ఏర్పాటు చేయాలి, వాళ్ళ ఆహారం ఎలా అందించాలి, నీళ్లు ఎలా అందించాలి, అనారోగ్యం పాలవకుండా మెడికేషను, మందులు, శానిటైజేషను ఏం చేయాలనేటువంటి దాని మీద ఆయన దృష్టి డెఫినెట్గా వేరే ఆలోచన ఉండదు. ఇలాంటి పరిస్థితుల్లో మీరు అన్నట్టుగా ఈ దొంగలో కరెక్ట్గా అప్పుడే వచ్చింది మూర్ఛ అంటాడు ఏదో సినిమాలో పాటలో, అలాగా హైకోర్టులో వీళ్ళకి బెయిల్ రిజెక్ట్, ముందస్తు బెయిల్ రిజెక్ట్ చేశారు. ఏంటండి మేము సుప్రీంకోర్టుకి వెళ్తామండి, మా దొంగల బ్యాచ్ అంతా అంటే కూడా పని చేసుకుంటారు బాబు అని చెప్తున్నాడు. ఈ టైంలో మళ్ళీ పోలీసు వేట, ఈ అరాచకవాదుల వేట కొనసాగింది. మీకు మనం ఎన్నాళ్ళు ఏదో అనుకున్నాం కానండి, చాలా మందితో పాటు నాకు కూడా అనిపించింది ఎందుకు వదిలేస్తున్నారు వీళ్ళని. ఏదైనా సరే కొరివితో తలగోకుంటాం అంటారు దీన్ని. ఈ దొంగల మూట ఏమనుకున్నారంటే, జనం ఇంత ఘోరంగా ఓడగొట్టిన తర్వాత మొదట ఒకటి రెండు రోజులు అక్కడక్కడ వాళ్ళకి రౌండ్ వేశారు. ఒకటి రెండు అరెస్టులు, ఒకటి రెండు కూల్చివేతలు కూడా జరిగినాయి అక్రమంగా కట్టి. అది కూడా రూల్ ఆఫ్ లా పాటించారు అక్కడ. అది అసంకల్పితంగా ఎవరో కూడా ప్రేరేపించకుండా జరిగిపోయినాయి. ఇంకా ప్రభుత్వం కూడా వేటాడేస్తే మనల్ని ఎవరిని బతకనివ్వరు, రోడ్డు మీద తిరగనివ్వరు అని అనుకున్నారు వాళ్ళు. ఏడి కొడాలని రోజా ఇలాంటి వాళ్ళు అందరూ మొత్తం మన గ్రౌండ్ అడిపోతారు బాబు అనుకున్నారు. అనుకుని ఎక్కడో వాళ్ళు అక్కడికి బట్టలు కట్టా సర్దుకుని, ఇదివరకని కూడా బట్టలు సర్దుకుని రెడీగా ఉంటారండి. అలాగే వాళ్ళు బా రెడీగా ఉన్నారు, వెళ్ళిపోతారు ఎక్కడో చోటకి షెల్టర్ తీసుకోవడానికి. కొంతమంది అజ్ఞాతంలోకి వెళ్ళిపోయి ఎన్ని చేశారు. సరే వీళ్ళ వీళ్ళ వీళ్ళు వీళ్ళంతా కుళ్ళబెట్టారు కదా యంత్రాంగాన్ని, ప్రభుత్వ యంత్రాంగ వ్యవస్థలన్నీ కుళ్ళబెట్టారు కదా. అసలు ఎవడు సరైన వాడు, ఎవడు పనివాడు, ఎవడు దొంగోడు, ఎవడు ఎవరైపు పని చేయడు, ఎవడు ఏ అరాచకం చేయడు అన్ని చూసుకుంటాడు. మూడు నెలలు పట్టేసింది వాళ్ళకి. ఎస్ఐ పోస్ట్ దగ్గర నుంచి కూడా భూతత్వం పెట్టి వెతికి వేసారు. అక్కడ కూడా పొరపాటు జరిగి ఎవడన్నా దొంగదారిని లోపల దూరేస్తే మీలాంటి వాళ్ళు మాలాంటి వాళ్ళు సోషల్ మీడియా ఓరెత్తిచ్చేసారు, వీడు దొంగోడు, వీడు పలానప్పుడు ఇలా చేసాడు. దాంతోపాటు కొంతమంది మా హెల్మెట్ పెట్టుకోకపోతే డబ్బు ఫైన్ వేసాడని ఆ కోపం కూడా తీర్చేసుకున్నారు వాళ్ళ మీద.
దాంతో వాళ్ళు టైం పెట్టింది ఎక్కడికక్కడ సెట్ ఇంకా ఉంది ప్రక్షాళన, ఇంకో పది పదిహేను శాతం ప్రక్షాళన చేయాలి. ఆ దొంగల ముఠ మెల్లగా ముసుగులేసుకుని దూరేశారు ఇందులో. ఈ క్రమంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జైల్లో ఉన్నాడు, వాడికి బెయిల్ వచ్చేసింది మొన్న. తర్వాత వాళ్ళ తమ్ముడు పరారులో ఇంకా పట్టుకోలేకపోయారు పోలీసులు. ఇంకా కొంతమంది ఈ రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల్ని నోటుకొచ్చినట్టు పేలేడు అవడం, వాడికేమో కూర్చోబెట్టి కూల్ డ్రింక్ ఇచ్చి పంపించేయటం, పోలీసు వాళ్ళు కూడా ఇదేదో బాగుంది మనల్ని ఏమంటలేదులే, మనల్ని ఏమో సీరియస్గా పార్టీ పెద్దల నుంచి ప్రభుత్వ పెద్దల నుంచి ఏం ఆదేశాలు రాలేదని వాళ్ళు కూడా ఆ క్వశ్చన్ తీసుకుని కూల్ డ్రింక్ ఇచ్చి పంపించేయడం మొదలెట్టారు, నోటీసులు ఇచ్చి. నిన్న మొన్న ఇంకొకరిని అరెస్ట్ చేయరు. వాళ్ళు మామూలుగా వాళ్ళకి బస్సుకి సెంటరింగ్ రాడ్ ఉంటుందండి, బస్సులు ఉంటాయి కదా అశోక్ లేలాండ్ బస్సులు, అయి వాటికి సెంటరింగ్ రాడ్ అని ఉంటుంది. ఆ రాడ్ ఇరిగిపోయింది అనుకోండి, బస్సు దాని ఎలా నడుతుందో దాని ఇష్టం నడుస్తూ ఉంటుంది, అటు ఇటు ఊగిసలాడుతుంది. అలా వచ్చేవారు బయటికి తెలుగుదేశం సోషల్ మీడియా కార్యకర్తలు కానీ తెలుగుదేశం నాయకులు కానీ ఎర్రగొట్టేస్తే నా దాంట్లో బ్రహ్మం, బొబ్బూరు వెంగళరావు, పట్టావు గారు అటు వాళ్ళు ఎర్రగొట్టి కుమ్మేశారు. పెద్ద పెద్ద నాయకులు కూడా కొట్టేశారు. రఘురామకృష్ణరాజు గారు అయితే చంపైపోయారు. వాళ్ళు ఎప్పుడు కూడా కోర్టుకి హాజరైనప్పుడు వాళ్ళు చూడండి ముగ్గురు నలుగురు మోసుకెళ్లాల్సి వచ్చేది వాళ్ళకి. సిగ్గు లేకుండా మేమేం కొట్టలేదండి అనేవారు. డాక్టర్ దగ్గర తీసుకెళ్తే అబ్బాయి బ్రాహ్మణ గాయాలండి మామూలు అండి, వాళ్ళే తలని అలకేసి కొట్టేసుకున్నారు అన్నట్టు చెప్పేవారు వాళ్ళు. ఆ జడ్జీలు కూడా ఎలా చూసి అలాగే వాళ్ళకి రిమాండ్ వేసేవారు. ఇంత దారుణం అనమాట ఆంధ్రప్రదేశ్లో ఒక అరాచకం, దుర్మార్గం, అది ఆటవిక కాలంలో జరిగేది ఇది. అలా చేశారు అన్ని వ్యవస్థలు. దానికి మనం ఏమనకూడదని చెప్పే వ్యవస్థ కూడా తల ఊపేసింది వాళ్ళకి. వాళ్ళ దాంట్లో ఉన్న లొసుగులు అడ్డం పెట్టుకుని ఇప్పుడు వీళ్ళేమో ఫ్రీగా వచ్చేసేటప్పుడు ఇక్కడ అందరికీ అమ్మాయి భలే వందర బాబు Chandrababu naidu గారు ఏం చేయడు, ఈ ప్రభుత్వం రెడ్ బుక్ లేదు ఏం లేదు అని చెప్పేసి వీళ్ళు రిలాక్స్ అయిపోయి మళ్ళీ మొదలెట్టారు. నోళ్ళు ఎప్పుడు మొదలెట్టారు. మీకు తెలుగుదేశం కేడర్, సానుభూతి పరులు, సామాన్య ప్రజలు కూడా చంద్రబాబు గారి మీద తీవ్ర ఆగ్రహం పెంచేసుకున్నారు. ఈ ప్రభుత్వం మీద అసంతృప్తి మొదలైపోయింది. ఈ అసలు ఎప్పుడూ లేదండి, అసలు చరిత్ర ఏ ప్రభుత్వం మీద అలా లేదు, ఏ పార్టీ ప్రభుత్వం మీద కూడా. అంటే వచ్చిన నెల రోజులకే వీళ్ళ మీద ఒక రకమైన కోపం పెరిగిపోయింది అందరికి. నా నాకు ఫోన్లో వస్తాయి కదా, నేను నాకు తెలుసు, తెగ తిట్టుబాటు. Telugu desam Party అన్న కూటమి జగన్ వ్యతిరేకులు అందరూ కూడా పీక్ కోసేసుకునేవారు. ఈ పార్టీ అన్న Chandrababu naidu గారిని ఇలాంటి వాళ్ళు పీక్కోసుకోవాలి, పీక్కోసుకుంటారు అన్నమాట. అలాంటి వాళ్ళు కూడా పచ్చిబుద్ధులు తిట్టేస్తాం మొదలెట్టారు. ఆ నెగిటివ్ ఇంపాక్ట్ మా మీద కూడా పడిపోయింది, మా మాటల్లో కూడా బయటకు వచ్చింది. వాళ్ళ గొంతు వినిపించాలి తప్పదు, వాళ్ళ అభిప్రాయం చెప్పాలి కదా. అలాంటి పరిస్థితుల్లో ఈ సహనం, ఈ సంయమనం, ఈ ఓర్పు ఈ సౌమ్యత ఇలాంటివన్నీ కూడా వాళ్ళు దుర్వినియోగం చేస్తున్నారు. అంటే శ్రీకృష్ణుడు కూడా శిశుపాలుడికి వంద తప్పులు ఛాన్స్ ఇస్తాడు, నోటికి వచ్చినట్టు పేల్తాడు, లాస్ట్లో ఒకేసారి చక్రం వేసి పీక్కు వస్తాడు. అదే జరుగుతుందండి. ఎందుకంటే వీళ్ళు ఏమంటలేదు కదా అని కుక్కలన్నీ బయట తిరగడం మొదలెట్టింది. వీళ్ళందరిలోకి ఆ పెద్దోడు వచ్చాడు జగన్ వరదలో. వీళ్ళు ఎంత దారుణం అంటే అతను ఎప్పుడు ప్రకృతి విపత్తులు వచ్చినా అతను అధికారంలో ఉన్నప్పుడు కానీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ ఒక్క పావలా జేబులోంచి తీసి ఇచ్చిన దాఖలాలు లేవు, చరిత్ర లేదు. అధికారంలోకి వచ్చిందా, అధికారంలో లేనప్పుడే వేల లక్షల కోట్లు కొ- కొలగొట్టేశాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం భూములతో సహా పాతికేళ్లకు వచ్చే ఆదాయంతో సహా అప్పులు చేసి అప్పులు తీసుకున్న డబ్బులన్నీ కొలగొట్టేశాడు. అలాగే అతను అతను వాటాకు అతను సింహభాగం కొట్టేస్తే మిగిలిన భాగం అంతా ఎదవలు అందరూ కొట్టేశారు. ఇలాంటి పరిస్థితుల్లో నోరు మూసుకుని ఇంట్లో కూర్చోవాలి. ఒకటి, Chandrababu naidu గారు ఏం చేస్తున్నారో చూడాలి. వీలైతే అంటే నీకు బుద్ధి ఎంత వక్రమైనా అక్కడ ప్రజలు కష్టం వచ్చింది, వాళ్ళందరూ నీకు ఓట్లు వేశారు, గతంలో నిన్ను గెలిపించారు భారీగా, తర్వాత నిన్ను ఓడించినాగా నీకు గణనీయమైన ఓట్లే వచ్చినాయి. అంటే నిన్ను నమ్మిన ప్రజలు ఇంకా ఉన్నారు. ఖచ్చితంగా ఈ బాధ నువ్వు ఎంత స్వార్థపరుడువైనా చెప్తున్నాను నేను, రాజకీయంగా ఆలోచించినా నీకు ఓట్లేసిన ప్రజలు కూడా ఉంటారు. నిన్ను కావాలనుకున్న వాళ్ళు, రావాలనుకున్న వాళ్ళు, నిన్ను ప్రేమించే వాళ్ళు కూడా ఉంటారు. ఆ మోకాలు చూస్తే తెలిస్తే నిన్ను నిన్ను ప్రేమించిన వాళ్ళు ఉంటారు. ఎందుకంటే అతను జగన్మోహన్లా ఉంటారు, వాళ్ళు వికృతంగా రమ్మంటారు, నిన్ను ప్రేమిస్తున్నారు వాళ్ళు. అలాంటప్పుడు వాళ్ళకి నువ్వు సాయం చేయకపోగా నీకు బద్ధకం, నువ్వు ఇంట్లో బయటికి రావు. కానీ చేసి కూడా చేయని వాళ్ళు కదా. ఒకవేళ నిజంగా వాళ్ళు పొరపాటు చేసినా, నిర్లక్ష్యం వహించినా, వాళ్ళ వల్ల వాళ్ళకి నష్టం జరుగుతున్నా, వీళ్ళు చేయాల్సింది చేయలేకపోయినా నువ్వు విమర్శించవచ్చు. ఆ అవకాశం నీకు రాదు. ఎందుకంటే Chandrababu naidu గారు అసలు అవకాశమే ఎవడు ఎవడో విమర్శకు అవకాశం ఇవ్వకుండా ప్రయత్నం చేస్తాడు. ఒకవేళ ఎవరన్నా నిజంగా అక్కడ కొంతమందికి మూల ఉన్న వాళ్ళకి వీళ్ళు వెళ్ళలేని చోటకి లేదా ఇన్ని లక్షల మందికి ఆహారం అందించి క్రమంలో పొరపాటును కొంతమందికి అందకపోతే వాళ్ళు డెఫినెట్గా ఆగ్రహం వ్యక్తం చేస్తారు. దాన్ని కూడా ఒప్పుకున్నాడు. ఎంత గుండె ఉండాలండి దానికి. ఎవడన్నా వీళ్ళు ఏదేం చేస్తారో, మేము అంత చేసాం ఒకరికిద్దరు అందకపోతే నోరెప్తూ మొహమే గుర్తూ ఉంటారు. వీళ్ళు అలా కాదు కదా. హోమ్ మినిస్టర్ రోడ్డు మీద ఉంది, ఎమ్మెల్యేలు రోడ్డు మీద ఉన్నారు, ఎంపీలు రోడ్డు మీద ఉన్నారు, మానిటరింగ్ చేస్తున్నారు, ప్రజల్లోకి వెళ్ళారు, సహాయ కార్యక్రమాలు చేస్తున్నారు. ఇవన్నీ కళ్ళార చూసి కూడా ఇతను వచ్చి బుడమేరు వాగు చంద్రబాబు ఇల్లు లేదా చంద్రబాబు పబ్లిసిటీ కోసం చేస్తున్నాడు, సిగ్గుంది అసలు మాట్లాడడానికి. ఇక్కడ రేగిందండి వీళ్ళకి. ఎన్నాళ్ళు క్షమించాం, ఇప్పుడు ఇక ఈ వరదల మాటను మీరు తప్పించుకుంటారన్నారు కదా, ఈ వరదల మాటని లోపల తుమ్మేత్త కూడా ఎవడ పట్టించుకోడు. మామూలుగా అయితే ఈ గ్యాంగ్ వేసుకుని వస్తారు వీళ్ళు. మొన్న చూడండి, అక్కడ ఎవరినో ఒక అరెస్ట్ చేస్తే గుడివాడలో ఈ పేరు నాని వీళ్ళు వచ్చి బయటకు పెట్టుకెళ్ళి పెద్ద అజ్జాగన్న. ఇప్పుడు వీళ్ళ కోసం ఎవడో అప్పుడు కూడా రాడు, వచ్చినా కానీ కుమ్మారు. నిన్న మొండితో జగన్మోహన్ రావు వచ్చాడు నందిగామ, నీకు ఇక్కడ పనేటరా అని చెప్పి తరిమేశారు. బొత్స సత్యనారాయణ వచ్చాడు, కుట్టినంత పని చేశారు జనం. ఇక మళ్ళీ వీళ్ళు వస్తే జ జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళు ఎవరిని వస్తే కొడతారు కూడా, కొడతారు గ్యారంటీగా. ఎందుకంటే అమ్మ పెట్టా పెట్టదు, అడుక్కు తినానేవదన్నట్టు నువ్వు చెయ్యవు, నీ సంవత్సరం నుంచి రూపాయి అవ్వవు, నీ పేపర్కే ప్రభుత్వ సొమ్ము తలకో రెండు వందలు ఇచ్చేసి కొనిపించేసుకుని అడ్డగోలుగా దోపిడీ చేసిన వాడు ఒక కోటి రూపాయలు భూరి విరాళం, నీ బతుక్కి కోటి రూపాయలు భూరి విరాళం, నువ్వు యాభై వేల కోట్లు ఇవ్వాలా? అది వీళ్ళే కాదండి, రాజకీయాల్లో ఉన్న ప్రతి వాడు మూడు సార్లు నాలుగు సార్లు మంత్రులు చేసినాడు, మూడు సార్లు నాలుగు సార్లు ఎమ్మెల్యే చేసినాడు, కార్పొరేట్ చేసినాడు, చైర్మన్ చేసినాడు, రకరకాలుగా స్థాయిల్లో పదవులు అనుభవించడం అంతా ప్రజల సొమ్ము తీసుకున్న వాళ్ళే. వాళ్ళ బతుకు వాళ్ళ రాజకీయాల్లో పదవుల్లో రాకముందేటి వచ్చిన తర్వాత ఏంటి చూసుకుంటే తెలిసిపోద్ది. వాళ్ళకి ఎవరు రోగం అంటే ఆ పార్టీ పార్టీలు అన్ని పార్టీలు కూడా మూడు లక్షలు నాలుగు లక్షలు మా జీతం బుద్ధి లేదా మీకు? జీతం ఇవ్వటం ఏంటి? మీరు కొల్లగొట్టేసిన దాంట్లో point zero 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 one percent అన్ని పార్టీలకి చెప్తున్నాను నేను. నేను తలకో నాలుగు కోట్లు ఇస్తే తలకో ఐదు కోట్లు ఇస్తే పోయిందా మీ సొమ్మేనా పోయిందా? మీరు కొల్లగొట్టేసి ప్రజల మీద కదా సంపాదించుకుని మీ బతికేటి తెలదా ఎవరికైనా? Telugu desam Party వచ్చిన తర్వాత రోడ్ల మీద తిరిగి బ్యాచ్ ఎంతమంది పెద్దవాళ్ళు అవ్వలేదు? అలాగే ఇందిరాగాంధీ గాలి ఎంతమంది ఎమ్మెల్యేలు అయిపోలేదు డెబ్బై ఎనిమిది నుంచి చూసుకుంటే? వీళ్ళందరూ మీరు మీ జమీందారులు మీరు ఏమన్నా పూర్వం నుంచి మీరు ఆస్తులు బ్రిటిష్ నుంచి మీకు ఏమైనా సంస్థానాలు సంక్రమించినాయా? ఇవాళ మీ వైభవం ఎక్కడి నుంచి వచ్చింది? ఈ ఆర్థిక పరిపుష్టి, సామాజికంగా ఆర్థికంగా అన్ని విధాలా స్థిరపడిన మీకు మీకు రోగమా? అసలు కేంద్రం నడుక్కోవాల్సిన పరిస్థితి ఏంటి? ప్రజల నుంచి సేకరించాల్సిన అవసరం ఏంటి? ఏ ఎన్నికలప్పుడు పాతి కోట్లు ముప్పై కోట్లు ఖర్చు పెడతారు, బుద్ధి లేదా మీకు? ఏ తలకు ఐదు కోట్లు ఇస్తే ఎవరిని అడగలరు మీరు? ఇప్పుడు అధికారం ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళే కాదు, అసలు ఇప్పుడు ఆల్రెడీ మాజీలు అయిపోయిన వాళ్ళు మూడు మంది ఉన్నారు కదా ఇన్నాళ్ళ నుంచి. అన్ని పార్టీలు, ఈవెన్ వామపక్షాలతో సహా. ఏ ఎందుకెవరండి ఎన్నికలు వస్తే మాత్రం ఖర్చు పెడతారా? తలకు ఐదు వందలు వెయ్యి ఇస్తారా? ఏ ఇప్పుడు ఇవ్వండి. ఎన్నికలప్పుడు ఇచ్చి ఇప్పుడు ఇవ్వాలంటే ఇప్పుడు ఇస్తే ఎన్నికలప్పుడు ఇవ్వక్కర్లేదయ్యా. అసలు ఆ సిస్టమే మారిపోతుంది, కొత్త కొత్తగా మార్చుకునే అవకాశం వస్తుంది ఇప్పటి నుంచి. ఇలా ఆల్రెడీ పని చేస్తే ఎన్నికలప్పుడు డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం రాకుండా పోతుంది. ఇప్పటి నుంచే మీరు ఎలా స్పందిస్తే ఇరు పక్షాలు కూడా అనుకుని ఓ చట్టం చేసుకోవచ్చు. మీరు ఎన్నికలప్పుడు డబ్బులు ఖర్చు పెట్టొద్దు, ఓటు వేయడానికి రాకపోతే పథకాలు కట్ చేస్తామని చెప్పండి, సచ్చినట్టు వచ్చి ఓటేస్తారు. మీరు డబ్బులు ఖర్చు ఉండదు, ఎవడు మంచోడైతే వాడికి వేస్తారు. మీరే అలవాటు చేసి మీరు దొబ్బేయడానికి అలవాటు పడిపోయి వందల వేల కోట్లు ఖర్చు పెట్టేసి కొల్లగొట్టేసి మీరు డబ్బులు ఇవ్వండి, వాళ్ళు ఇవ్వండి, వీళ్ళు ఇవ్వండి, ఏంటిది న్యూసెన్స్, నాన్ సెన్స్. ఇది అన్ని పార్టీలు గమనించుకోవాలా. మీకు వీళ్ళనైతే వదలరండి. పోలీసు వాళ్ళు కూడా ఇక వాళ్ళకి ఒక హనీమూన్ పీరియడ్ అయిపోయింది. ఆ పాత వాళ్ళతో వాసన ఉంటుంది కదా, ఆ రంకు వాళ్ళతోటి, ఆ పాత పార్టీ అధికారంలో ఉన్న వాళ్ళతో రంకు వ్యవహారం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు బూట్లు నాకింగ్ బ్యాచ్ ఉంటారు కదా. అది మూడు నెలలు అయిపోయింది. రేపు పన్నెండో తారీఖు వస్తే కంప్లీట్. ఇక వాళ్ళు దబ్బిడి దిబ్బిడి ఫుల్ కోటింగ్ స్టార్ట్ అయిపోద్ది. ఎవడో తప్పించుకోలేడు. ఖచ్చితంగా నేను చెప్తున్నాను వినండి, వాళ్ళు తప్పించుకున్నాం అనుకుంటున్నారేమో, తప్పించుకోలేరు. వాళ్ళు వీళ్ళు ఏదో బాగానే ఊరుకున్నారు రా బాబు, నోరు మూసుకుని పక్క పోయి ఉంటే వేరే, కానీ వాళ్ళు మళ్ళీ మాట్లాడుతున్నారు. ఆ మాట్లాడటం మొదలెట్టిన తర్వాత ఎవరిని క్షమించే ప్రసక్తి ఉండదంట. తోలు తీసి ఎండేసేస్తారు. ఒకవేళ వాళ్ళు వదిలేస్తే ప్రజలు కొడతారు. ఇలాగ ప్రజల నుంచి విప్లవం రాకుండా, ప్రజల నుంచి తిరుగుబాటు రాకుండా ప్రభుత్వమే దాని మీద ఇనిషియేటివ్ తీసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి వస్తే తోలు తీసి ఎండేయాలి. అడు అసలు అసలు తిరగనివ్వకూడదు వాళ్ళు. వాళ్ళు వైరస్ లాంటి వాళ్ళు అండి. దొంగల మూట అంతా కూడా వైరస్ లాంటి వాళ్ళు. ఇది మరి కరోనా వస్తే ఏం చేశారు మీరు? ఎవడైనా దగ్గితే తుమ్మినా వాడు ముట్టుకున్నా దూరంగా పారిపోయేవారు కదా, క్వారంటైన్ వేసేవారా లేదా? జగన్ రావాలనుకున్నా, కావాలనుకున్నా, అతన్ని మళ్ళీ గెలిపించాలనుకున్నా, అతను ప్రేమించినా వాళ్ళందరికీ వైరస్ ఉన్నట్టే. వాళ్ళ సమాజానికి ద్రోహులు వాళ్ళు, యాంటీ సోషల్ ఎలిమెంట్స్, సంఘ వ్యతిరేక శక్తులు వాళ్ళు. చూడండి వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు. బుడమేరు చంద్రబాబు గేట్లు ఎత్తేసాడు కృష్ణానదిలో. అసలు మినిమం అవగాహన ఉందా? బుడమేరు కృష్ణానదిలోకి ఎందుకు వస్తుందండి? కొల్లేటిలోకి వెళ్తుంది అది. అసలు చిన్న అంటే ప్రజలకి కామన్ సెన్స్ ఇది అవునా కాదా, నిజమా ఒకటిదా అవసరం లేదు. ఏదో ఒకటి జల్లేస్తారు, దాన్ని ఏమో ఫార్వర్డ్ చేస్తారు, దాన్ని విని వాళ్ళు ఉన్నారు, నమ్మి వాళ్ళు ఉన్నారు సన్నాసులు. ఒకవేళ చంద్రబాబు ఇప్పుడు అమరావతి మునిగిపోయింది, మునిగిపోతే మునిగిపోద్ది, ఏమవుతుంది? ఈ దేశంలో అనేక నగరాలు మునిగిపోయినాయి, అలాగే మునిగిపోతాయి. వీళ్ళు కూడా దాని డిఫెన్స్, ఇదిగో ఇది ఇక్కడ మునగలేదు అక్కడ మునగలేదు అని చూపిస్తూ ఉంటారు. ఈ పరిస్థితులు మారాలంటే వాళ్ళకి సమాజ హితం కోరి వాడు ఎవడైనా సరే వైసీపీ పేరెత్తినా, జగన్ మా జగన్ మాట ఎత్తినా, కరోనా వచ్చిన వాడికి ఎంత దూరంగా పారిపోతాం దూరంగా పారిపోవాలి. వాళ్ళు పొరపాటును ఎదురుపడితే కళ్ళు మూసుకోవాలి. చూడ చూస్తే కూడా అంటుకుంటుందా అది ఆ రోగం. ఒకవేళ టీవీలో కనిపించేయడం మాకు తెలియకుండా గబాలు చూపించేస్తారు, అప్పుడు అప్పుడు కూడా కళ్ళు మూసుకోవాలి. మీరు అన్నట్టుగా ఎవరు తప్పు. ఇప్పుడు నందిగం సురేష్ అరెస్ట్ అయ్యాడు కదా, ఇందులో బెయిల్ ఎవరికి రాదండి.
ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్ళకూడదు, వీళ్ళు ఇక్కడే అరెస్ట్ చేయాలి. నేను సాయంత్రం అరెస్ట్ చేయలేదు, అతని మీద కూడా కేసు నమోదు చేయాలి. సజ్జల రామకృష్ణారెడ్డిని కూడా అరెస్ట్ చేయాలి. వీళ్ళు ఎవరిని విడిచిపెట్టకూడదండి. ఎందుకు విడిచిపెట్టాలి? వాళ్ళు తప్పు చేశారు, వాళ్ళు డైరెక్ట్గా ఒప్పుకున్నారు. వాళ్ళు మేము ఆ ఆఫీస్ పగలు కొట్టాం, లేదా Chandrababu naidu గారు ఇంటికి వెళ్ళాము, డైరెక్ట్గా దొరికేశారు కదా. పోలీసులు కూడా మీ డ్యూటీ మీరు సక్రమంగా చేయకపోతే మీకు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వల్ల మీరు వ్యవహరించిన తీరు వల్ల మిమ్మల్ని ఎంతగానో గౌరవించే నాలాంటి మంది వ్యక్తులు ప్రజలు భయం, భక్తి, ఆరాధన, అభిమానం ఉండేది పోలీస్ డిపార్ట్మెంట్ మీద. ఆరాధన కూడా ఉండేది, అంత హీరో హీరో వర్షిప్ ఉండేది. అలాంటి మిమ్మల్ని కుక్కలుగానే హీనంగా చూస్తున్నారు. ఇప్పుడు ఈ వరదల్లో ఎంత కష్టపడ్డారు చూడండి కొంతమంది ఆఫీసర్లు. అసలు ప్రభుత్వ యంత్రాంగం ఎంత కష్టపడిందండి. చంద్రబాబు అంటే రౌతుని బట్టి గుర్రం నడుస్తుంది అనేటువంటి కాదు, అలా ఉండకూడదు. మీరు ఎప్పుడు కూడా ప్రభుత్వ యంత్రాంగం కరెక్ట్గా ప్రజల కోసం పనిచేస్తుంది అనేటువంటి పేరు తెచ్చుకోవాలి. Chandrababu naidu గారు ఉంటే ఒకలాగా, రోసయ్య గారు ఉంటే ఒకలాగా, జగన్మోహన్ రెడ్డి ఉంటే ఒకలాగా పనిచేయకూడదు. మీరు మీ అంతటి మీరు బ్రహ్మాండంగా పనిచేస్తారు అని పేరు తెచ్చుకోవాలి. అలాగే మీరు Chandrababu naidu గారి చేతిలో ఉండగా మంచి పేరు తెచ్చుకున్నారు. రాజశేఖర రెడ్డి వచ్చారు, మళ్ళీ కంప్యూటర్ అయింది, ఐఏఎస్ జైల్లో పోయారు. జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, ఐపీఎస్ జైల్లో పోతున్నారు. మీకు సిగ్గేయట్లేదు? ఇప్పుడు మీ మీ మీతో పాటు చదువుకుని మీలాగే ఉన్నతాధికారులుగా ఉన్న వాళ్ళందరూ కూడా అవమానంగా ఫీల్ అవుతున్నారు. ఇది అలాంటి వాళ్ళు వాళ్ళని దుమ్మెత్తి పోసేస్తుంటే అవునలేక కాదనలేక ఖండించలేక బాధపడతా ఉన్నారు. వాళ్ళు నిజాయితీగా ఉన్నారు జీవితకాలం. అందుకని నేను ఏమంటున్నానంటే వాళ్ళకి విచక్షణాధికారం కలిగిన పదవుల్లో కానీ హోదాల్లో కానీ ఉద్యోగాల్లో కానీ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఫిజికల్ ఫిట్నెస్ ఉండాలి. పోలీసులకి చూస్తారు, చెక్ చేస్తారు, షూటింగ్ ఆ నైపుణ్యాన్ని చెక్ చేస్తారు. అలాగే మెంటల్ ఫిట్నెస్ కూడా సర్టిఫికేట్ తీసుకోవాలి డాక్టర్ల దగ్గర పోయి. ప్రతి వాళ్ళకి కూడా ఇప్పుడు టీచర్లు చూడండి అప్పుడప్పుడు క్లాసులు పెడతారు, వాళ్ళు ఎలా బోధించాలి ఏంటని అందరికీ ఉంటుంది, లెక్చరర్లకి వాళ్ళందరికీ. మరి వీళ్ళకి ఎందుకు ఉండదు? మెంటల్గా ఎబిలిటీ ఉందా లేదా? వీళ్ళు మానసిక రోగులు అయిపోయారా? ఏం మారిపోవచ్చు కదా, పిచ్చి పిచ్చి ఎక్కడానికి ఏముంది? అలాగే సైకోతనానికి అప్పటికప్పుడు మారిపోయి సైకిల్ అయిపోతారు. అందుకే ప్రతి రెండేళ్ళకి ఒకసారి చెక్ చేస్తే జాగ్రత్తగా ఉంటారు, మంచిది సమాజానికి. మీరేం వర్రీ అవ్వద్దు. ఈ దొంగల బ్యాచ్ కూడా తప్పించుకోలేడు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళంతటా వాళ్ళే తప్పించుకోలేని తప్పులు చేసేసి సాక్ష్యాలు అయ్యి వీళ్ళు ఎతకక్క లేకుండా వాళ్ళు డైరెక్ట్గా వీళ్ళకే అప్పచెప్పేశారు. అంత బహిరంగంగా చేశారు. వాళ్ళు దొంగతనం చేసినా శృంగారం చేసినా బహిరంగంగా ప్లే గ్రౌండ్లో ఫ్లడ్ లైట్ల మధ్య చేశారు. అంచేత దాని పనిగట్టి సాక్ష్యాలు కూడా అవసరం లేదు. పోలీసుల పని తేలిక. అదండి పరిస్థితి.
రైట్, చూద్దాం సార్ మరి వ్యవహరిస్తుందో. ధన్యవాదాలండి.